నిర్గమకాండం రెండో అధ్యాయము ఏడో వచనం. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను ఒక నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దానిని పిలుచుకుని వత్తిననెను. చూసారా, ఆమె చిన్న వయసే తన తమ్ముణ్ణి కాపాడుకోవడానికి ఫరో కుమార్తె అయినా సాహసించి ధైర్యంగా మాట్లాడి, మూడోదిగా తన తల్లినే అక్కడికి తీసుకొచ్చి దాదిగా పరిచయం చేసి ఆ బిడ్డని పెంచటానికి ఉంది. నా సహోదరుడా, నా సహోదరి, నీ సమస్య నా సమస్య, నీ పరిస్థితి నా పరిస్థితి ఎలాగున్నాను మిరియాం లాంటి ఒక యొక్క దేవుని యొక్క దూత ఒక్కొక్కరి ద్వారా నీకు సహాయం అందిస్తూ ఉంటారు. ఫరో విషయంలో మోషేకు అపాయం వస్తుందని తెలిసిన దేవుడు ఫరో కుమార్తెను వాడుకున్నాడు. ఫరో కుమార్తెకి సహకారిగా మిరియాం గారిని వాడుకున్నాడు. మిరియాం గారికి అంతటి చక్కటి జ్ఞానము దేవుడు ఇచ్చినది కదమ్మా. తన తమ్ముడు విషయంలో జాగ్రత్త కలిగి ఉంది, రెండోది ఆలోచన కలిగి ఉంది, మూడోది అపాయం రాకుండా ఉంది. ఆ నదిలో ఎంతవరకు వెళ్తున్నాడు కనిపెట్టి చూడగలిగినది, ఓర్పు కలిగి ఉంది, సహనం కలిగి ఉంది, ఆ పని పూర్తయ్యే వరకు ఆ ఒక పట్టుదల కలిగి ఉంది, భయపడలేదు, జడయలేదు, వెనుక తిరగలేదు. నిజమే, నీకొచ్చే అపాయాలలో, నీకొచ్చే సమస్యల్లో, నీకొచ్చే ఇరుకులో నువ్వు భయపడుతున్నావా? నీకు కూడా మిరియాము లాంటి ఒక సహోదరును ఒక సహోదరును ఏర్పరుస్తాడు నా తల్లి, నీకు దారులు సరళం చేయడానికి. ఆనాడు మిరియాము గారు సహాయం చేసింది కాబట్టి మోషే ప్రవక్తగా మార్చబడ్డాడు. నీకు నాకు కూడా దేవుడు సహాయం చేస్తాడు, ఒకరిని ఏర్పరుస్తాడు. అప్పటి వరకు నీ కన్నీటిలో నువ్వు కుమిలిపోవద్దు, దేవుని వైపుకు చూడు, ప్రార్థించు. ప్రార్థిద్దామా మరి?